మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. వెండితెర చందమామ Kajal Agarwal Kajal Agarwal ప్రస్తుతం Sathyabama Sathyabama సినిమా ప్రమోషన్ కార్యక్రమాలలో బిజీబిజీగా గడుపుతున్నారు. త్వరలోనే ఈమె Sathyabama అనే సినిమా ద్వారా ప్రేక్షకుల ముందుకు రాబోతున్నటువంటి నేపథ్యంలో పలు బుల్లితెర కార్యక్రమాలకు హాజరవుతూ సందడి చేస్తున్నారు. అయితే తాజాగా Kajal Agarwal Dhee dance Dhee dance show షోలో సందడి చేశారు. ఇక ఈమె ఈ కార్యక్రమంలోకి మగధీర సినిమాలోని ధీర ధీర అనే పాటతో ఎంట్రీ ఇచ్చారు. ఇక Kajal Agarwal కు అక్కడ ఉన్నటువంటి వారందరూ కూడా ఘనంగా స్వాగతం పలికారు. ఇక ఈ కార్యక్రమంలో భాగంగా Hyper Aadi Hyper Aadi Kajal Agarwal తో మాట్లాడుతూ చేసిన కామెడీ అందరిని నవ్వించింది. కాజల్ రాగానే Hyper Aadi తనని ఇంప్రెస్ చేయటం కోసం ఫ్లటింగ్ మొదలు పెట్టాడు. మీ పెళ్లి రోజు అక్టోబర్ ముప్పై కదా అని Hyper Aadi కాజల్ అని అడిగాడు. కాజల్ అవునని సమాధానం చెప్పారు. ఇలా తన పెళ్లి తేదీ గురించి కాజల్ చెప్పడంతో వెంటనే Hyper Aadi ఆ రోజు నా డెడ్ డేట్ అంటూ సమాధానం చెప్పి అందరిని నవ్వించారు. ఇక మీకు పెళ్లి కాకముందు మీ గురించి నేను ఎన్నో కవితలు రాశానని చెప్పగా, పెళ్లి తర్వాత అంటూ కాజల్ అడిగారు. పెళ్లి తర్వాత కిచ్చు బాధితుడిగా మారాను అంటూ ఆమె భర్తపై సెటైర్ వేశాడు. దీంతో అక్కడ ఉన్నటువంటి వారందరూ నవ్వుకున్నారు. ఇక ఎన్టీఆర్ Kajal Agarwal నటించిన బాద్షా సినిమాలోని ఓ పాటకు శేఖర్ మాస్టర్ తో కలిసి ఈమె అద్భుతమైనటువంటి డాన్స్ పెర్ఫార్మెన్స్ చేశారు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన ప్రోమో వీడియో వైరల్ అవుతుంది. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.